కోర్లకుంట గ్రామంలోని అతి పురాతనమైన ఆలయం మహంకాళమ్మ తల్లి ఆలయానికి విరాళం అందజేసిన చిన్నారెడ్డి. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం కోర్లకుంట గ్రామంలోని అతి పురాతనమైన ఆలయం మహంకాళమ్మ తల్లి ఆలయానికి 1,50,116 రూపాయలు విరాళంగా అందజేసినటువంటి మాసపేటకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్ఎం చెన్నారెడ్డి మరియు వారి కుమారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా బీసీ నాయకులు మరియు అన్నమయ్య జిల్లా ముదిరాజ్ యువసేన అధ్యక్షులు దేవేంద్ర కుమార్, ఏవి రమణ, రాజశేఖర్, అబ్బాస్, ఆలయ కమిటీ మెంబర్ ధనుంజయ రెడ్డి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నరెడ్డన్న మాట్లాడుతూ అంకాలమ్మ దేవత మహిమ ఎంత ప్రతిష్టమైనదో వారు వివరించారు. తలముడిపి గ్రామ ప్రజలు మరియు కోర్లకుంట గ్రామ ప్రజలు ఎందరో తమ మొక్కుబళ్లను ఇక్కడ తీర్చుకుంటారని తెలిపారు. విరాళాలు అందజేసినటువంటి చిన్నరెడ్డప్ప వారి కుటుంబానికి ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
మాది గాలివీడు మండలం కొర్లకుంట గ్రామం. కొర్లకుంట తలముడిపి గ్రామాల మధ్య వెలిసిన మహంకాళి దేవతకు రాయచోటి నుంచి రెడ్డన్న అనే భక్తుడు మా దేవస్థాన అభివృద్ధి కోసం 1,50,116 రూపాయలు ఈ దినము అభివృద్ధి కోసం మా చేతికి ఇవ్వడం జరిగింది. ఈ డబ్బును కేవలం గోపురం కట్టేదానికి ఉపయోగించమని భక్తుడు ఇవ్వడం జరిగినది.
అమ్మ పుణ్యాన మేము ఎంతో డెవలప్ అయినాము. ఆ అమ్మ నాతో మాట్లాడింది. ఆ అమ్మ నాకు అన్ని విధాల సహకరించి, అన్ని విధాల నన్ను ఆచరించి, ఆదరించి, నా కుటుంబాన్ని నన్ను చల్లగా చూసింది. కాబట్టి ఆ తల్లికి జన్మల వేళలా రుణపడి ఉంటా జీవితం అంతా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.